అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ కార్తీక మాస స్నానాలు కాబట్టి జలుబులు జ్వరాలు వచ్చే అవకాశం ఉంటాయి. జాగ్రత్త, వేడి నీళ్ళు స్నానమే చేయండి, చన్నీళ్ళు స్నానం చేయక్కర్లేదు. అండ్ హెల్త్ మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. అండ్ ఇవాళ వీడియో వచ్చేటప్పటికి మా పాపకి లంచ్ బాక్స్ ఏం పెట్టాను, తన్ని ఇవాళ ఎలా రెడీ చేశాను, ఎందుకంటే వాళ్ళ శనివారం కదా, మా పాపకి సివిల్ డ్రెస్ అనమాట, తన్ని ఎలా రెడీ చేశాను ఏంటి అన్నది ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది. నచ్చిన వాళ్ళు ఒక కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి చిన్న సబ్స్క్రైబ్ చేస్తే నాకు చాలా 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 సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, చాలా మోటివేషన్గా కూడా ఉంటుంది అనమాట. ఇంకా నైట్ అయితే ఏమీ చేయలేదు, ఎందుకంటే మా చిన్న పాప బాగా పేచీ పెట్టింది అనమాట. ఒక్కొక్కసారి పిల్లలు బాగా కింక పెట్టేస్తారండి, ఎందుకంటే సరి నెలలు వచ్చేటప్పటికి పిల్లలు కింక అన్నది కొంచెం ఎక్కువ పెడతా ఉంటారు, వాళ్ళకి కింక నీళ్ళు అయితే తీయాలన్నమాట. ఇంకా ఆదివారం అయితే మా పాపకి కింక నీళ్ళు అయితే తీద్దాం అనుకున్నాను, ఎందుకంటే చాలా ఏడుస్తుంది అనమాట. కింక అంటే ఎంతమందికి తెలుసు, మీలో ఎంతమంది పిల్లలకి కింక నీళ్ళు తీస్తారు అన్నది కూడా చెప్పండి. అసలు కింక నీళ్ళు తీయటం వల్ల ఏంటి ఉపయోగాలు అన్నది కూడా కావాలి అంటే కామెంట్ చేయండి, చెప్తాను. పిల్లలు ఎక్కువగా ఏడుస్తున్నా, ఆ ఫుడ్ సరిగ్గా తీసుకోపోతున్నా, చికాకు చికాకుగా ఉంటున్నా కింక నీళ్ళు అన్నవి తీయాలంటారు. ఎందుకంటే కింక దేవతలు పిల్లలకి కనిపిస్తారంట, అలా కనిపించకుండా వాళ్ళు వెళ్ళిపోవటానికి ఆ కింక నీళ్ళు అన్నవి తీయాలి అంటారు. మా పెద్ద పాపకి ఏంటంటే మా అమ్మగారు అప్పుడు నా దగ్గర ఉండేవారు, మా అమ్మ చెప్పారనమాట. ఇంక ఇప్పుడు మా చిన్న పాపకి ఏంటంటే ఇంకా ఆవిడ దగ్గర లేరు కాబట్టి ఇంకా నేనే చేసుకుంటున్నాను. ఒకరికి చూసామంటే ఆటోమేటిక్గా చిన్న వాళ్ళకి కూడా మనమే చేసేసుకోవచ్చు కదా, ఇంకా అది ఇంకా అలా అయితే చేసేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఏంటంటే మా పెద్ద పాప కోసం అనేసి రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను. అండ్ ఇవాళ వచ్చేటప్పటికి మెంతుకూర పప్పు అయితే చేస్తున్నాను, చాలా బాగుంటుంది. మెంతుకూర పప్పులో కూడా ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అయితే వేసి చేస్తాను, మీ అందరికీ బాగా నచ్చింది. అండ్ మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా రైస్ అయితే కడిగేసుకుంటున్నాను. చూసారుగా అంట్లు అయితే చాలా ఉన్నాయి. అండ్ టైం కూడా లేట్ అయిపోయిందండి, ఇవాళ కొంచెం లేట్గానే లేచాను. లేచేటప్పటికి పావు తక్కువ ఐదు అయిందనమాట. ఇంక గబగబా స్నానం అయితే చేసి ఇంకా వంటింట్లోకి వచ్చి ఇంకా వంటింట్లో పనులు అయితే చూస్తున్నాను అనమాట. ఇంకా నేను రైస్ అది కడిగి పెట్టేటప్పటికే ఐదున్నర అయిపోయింది. ఇంకా అప్పుడు టైం చూసేటప్పటికి ఓరి దేవుడా ఏంటి టైం ఇంత అయిపోయింది అనుకున్నాను. ఇంకా ఇవాళ అంత హడావిడి హడావిడి, అందులోనే ఇవాళ మా పాపకి సివిల్ డ్రెస్ ఏమో, ఇంకా దాన్ని రెడీ చేయటం ఒక పెద్ద ఎత్తు అనమాట. నాకు దానికి జడ వేయటమే పెద్ద పని, అసలు జడ వేయాలి అంటేనే నాకు చాలా భయం. అందులోనూ మోడల్ జడ వేయాలి, ఆవిడకి నే తల మీద చెయ్యగానే నొప్పి వచ్చేస్తుంది. కానీ అలా అనేసి ఏమైనా నార్మల్గా జడ వేస్తే ఒప్పుకుంటుందా? కాదు, మా మోడల్ మోడల్ జడ వేయాలన్నమాట ఆవిడకి. ఇంకా జడ వేసేంతసేపు తింటానే ఉంటుంది నన్ను, ఇంకా తప్పదు కదా. ఇంకా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఇష్టపడ్డట్టు చేయలేదు అంటే కనుక మళ్ళీ ఆ ఏడుపు ఆ సాధింపు అయితే పడలేము నేనైతే మాత్రం. మీ పిల్లలు బాగా పేచీ పెడతారా అన్నది కామెంట్ చేయండి. మా పెద్దదైతే ఎంత పేచీ పెడుతుంది, ఈ మధ్య నేర్చుకుంటుందండి గారం. అసలు చిన్నప్పుడు ఉండేది కాదని ఇప్పుడు ఎంత గారం చేస్తుందో. చిన్నదాన్ని చూసి చిన్నదాంతో ప్రతీది వంతులు, ఈ చిన్నది కూడా ఏం తక్కువ తిందో వాళ్ళ అక్కతో అన్ని వంతులు. ఈ పిల్లలు ఒకరి మీద ఒకరు వంతులు వేసుకుని తల్లిదండ్రులు నేర్పించుకు తింటారన్నమాట.
ఇంకా అంట్లు అవి కూడా సదిరేసుకున్నాను. ఇంకా పప్పు కోసం అనేసి పప్పునైతే తీసుకుని శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. పప్పు కడిగినప్పుడు చూడండి రంగు దిగుతుంది అంటే కనుక అది మంచి పప్పు కాదు. మీరు కడిగినప్పుడు రంగు దిగట్లేదు అంటే అది మంచి పప్పు అన్నట్టు అన్నమాట. ఎప్పుడైనా కానీ ఏ పప్పు అయినా వాడేటప్పుడు రంగు దిగుతున్నప్పుడైతే ఆ పప్పుని దయచేసి వాడకండి. అందులో చాలా కెమికల్స్ ఉంటాయి. అది ఫుడ్ కలర్ కూడా చాలా హానికరం అనమాట, అసలు మంచిది కాదు. అది ఆ పప్పునైతే వాడకండి. ఇప్పుడు ఏంటంటే నేను మెంతికూర కూడా కట్ చేసేసుకున్నా. ఈ మెంతికూర తెచ్చుకుని ఇంచుమించు నెల పదిహేను రోజులు అయిపోతుంది. ఇది ఎక్కడో అడుగుపోయింది అనమాట. ఇంకా పొద్దున్న తీస్తూ ఉంటే కనపడ్డది. ఇంక ఇదైతే వండేస్తున్నాను. ఇంక ఇలా ఆకుకూరలు నేను చెప్పినట్టుగా కా ఆ కాగితాల్లో కట్టేసుకోండి, శుభ్రంగా పెట్టుకోండి, చాలా రోజులు ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నేను దీన్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ ఒక ప్లేట్లో కట్ చేసుకుంటే ఎందుకులే మళ్ళీ ఆ ప్లేట్ కడగటమో తోమడమో చేయాలనేసి ఇలాగ జాలీలోనే కట్ చేసేసుకున్నాను. అప్పుడప్పుడు ఇలాంటి తెలివితేటలు నాలాంటి నిపుణులకే వస్తూ ఉంటాయండి, పనికిరాని తెలివితేటలు. అది కోసేలోపుగా కింద ఉన్న మొట్టంతా వంగిపోయిందనమాట. ఇంక ఇది మళ్ళీ కొనమన్నానంటే మా వారిని తిడతారు. ఇది రెండు వందల యాభై రూపాయలు డీమార్ట్లో కొనుక్కున్నాను అనమాట. ఇది లోపుగానే నేను సంఖ నాకిచ్చేస్తున్నాను. అసలు ఏ వస్తువుని నేను ఒబ్బడిగా అయితే వాడిను అనమాట. ఇంకా మా వారు చూస్తారు, ఎందుకే నీకు వాడుతున్న రాదు ఏమీ రాదు అంటా ఉంటారు. మళ్ళీ నాకు కొంటూనే ఉంటారు. అదంతే ఆయనకి ఆయనకి అలా అంటాం సరదా, నేను ఇలా తిట్లు గిన్ని కొనుక్కుంటాం సరదా అనమాట. మొత్తం కింద మొట్టంతా వంగిపోయింది. మీరు ఎప్పుడు ఇలాంటి ప్రయోగాలు మాత్రం చేయకండి. ఇలా కడిగిన మెంతికూరని అయితే పప్పులో వేసేసుకున్నాను. అండ్ కట్ చేసి కడక్కండి అని చెప్పకండి, మెంతికూరకి చాలా ఇసుకుంటుంది. కట్ చే కడిగేశాక కట్ చేయాలంటే చాలా చుక్కలు కనిపిస్తాయి. అది ఖాళీగా తీరుబడిగా ఉన్నప్పుడు అలాంటి పనులు చేయాలి. ఇలాంటి హడావిడిలో అలాంటి పనులు చేయాలంటే చాలా కష్టం అనమాట. అందుకనే కోసి కడిగేస్తున్నాను. ఎవరు దయచేసి దాని మీద కామెంట్ మాత్రం పెట్టకండి. అండ్ ఇప్పుడు చింతకాయని శుభ్రంగా రుద్దేసి పామేసి కడుక్కున్నాను. అండ్ చింతకాయ ఎర్రగొన్న చింతకాయ పచ్చబడేదాకా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఈ చింతకాయ పప్పును కూడా నేను ఎప్పుడు వండాను, ఎలా వండాను అంటే ఇంట్లో చింతపండు నిమ్మకాయ లేని సమయంలో చింతకాయ ఉందన్నమాట. అప్పుడు వండాను అనమాట. ఆ టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఎంతో అద్భుతంగా అనిపించింది. ఇంకప్పుడు కాడి నుంచి చింతకాయలు దొరికినప్పుడల్లా చింతకాయ పప్పు అయితే వండుతూ ఉంటాను అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ఇలాగ ఏమైనా లేనప్పుడు తప్పని పరిస్థితిగా ట్రై చేసిన రెసిపీస్ బాగా కుదిరి వాటిని రెగ్యులర్గా అంటే ఎప్పుడు తరచుగా వండేవారా అన్నది కూడా చెప్పండి. నేను అప్పుడప్పుడు ఇలాంటి లేనప్పుడు ఇలాంటి కొన్ని కొన్ని వంటలు కొన్ని కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటా. అవి అలా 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 సెట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా వాటిని అయితే నేను అస్తమానం చేస్తూ ఉంటాను. మా వారు అంటారు, ఏంటి ఈ మధ్యకాలంలో పప్పు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది అంటారనమాట చింతకాయతో వండినప్పుడల్లా. ఇంకా ఇవన్నీ కూడా సదిరేస్తున్నానండి. ఇంకా ఎక్కడెక్కడ సదురుకుంటూ ఉంటే నీట్గా ఉంటుంది. అన్నీ తర్వాత చేద్దాంలే, అన్నీ ఒకేసారి చేద్దాంలే అని పెట్టుకుంటే పనులన్నీ ఎక్కువైపోతున్నాయి. మెయిన్ టైం చాలట్లేదనమాట. ఇదివరకు ఏంటంటే ఎప్పటికప్పుడు చేసేసుకునేదాన్ని. ఇప్పుడు అలా కాకుండా అన్నీ కలిపి ఒకేసారి చేసుకుందాం, అన్నీ ఒకేసారి చేసుకుందాం అని కూర్చుని ఏ పని అవ్వదు అండ్ టైము చాలదనమాట. ఎప్పటికప్పుడు చేయించుకో చేసేసుకుంటామే ఉత్తమం. అన్నీ ఒకేసారి చేయాలంటే అవ్వదండి, టైం చాలదు. అందులోనూ ఇప్పుడు ఈ శీతాకాలం పొద్దు అనేది త్వరగా అయిపోతుంది అనమాట.
అందుకే టైం కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి మనం ఎప్పటికప్పుడు చేసుకుంటామో ఉత్తమం అనమాట. ఇంక ఇప్పుడు చూసారుగా ఈ అంట్లన్నీ కూడా తోమేసుకుంటా, ఈ లోపుగా పప్పు కూడా ఉడికిపోతుంది నాకు. అండ్ అంట్లన్నీ తోమేసుకున్నాను, ఈ లోపుగా పప్పు కూడా ఉడికిపోయింది. చూసారుగా ఎంత చక్కగా ఉడికిందో. అలాగే ఇంకోటి ఏంటంటే పప్పు మీరు కుక్కర్లో ఉడకబెట్టుకోవాలనుకున్నప్పుడు రెండు విజిల్లు వచ్చే కాడ ఒక విజిల్తోనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎందుకంటే మరీ పేసం అయిపోతే పప్పు అన్నది బాగోదనమాట. అందుకనే ఒక విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే పప్పు అన్నది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అండ్ చాలామందికి మెత్తగా ఉంటే నచ్చుద్ది, అలా మెత్తగా నచ్చే వాళ్ళు మీరు రెండు విజిల్సే రానిచ్చుకోండి అనమాట. ఇప్పుడు మనం చింతకాయ వేసాం, ఆ చింతకాయ పైన ఉన్న తొక్కంతా తీసేసి అండ్ ఒలిచేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఇలా గరిటెతోటి మెదిపేసుకుంటున్నాను. ఇలా కుక్కర్లో పెట్టినప్పుడు మనం పప్పు గుత్తి వాడాల్సిన అవసరం ఉండదన్నమాట, ఇలా గరిటెతో మెదిపేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడగా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు వేసి కొన్ని నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మరలా ఒకసారి అయితే మరగనిస్తానమాట. ఒక నాలుగైదు పొంగులు అయితే రానిచ్చాక అప్పుడు పోపు పెట్టుకుంటాను. ఇలా ఉడకటం వల్ల కూడా మనకి మంచి టేస్ట్ ఉంటుంది. అండ్ ఉప్పు కారాలు ముందే వేసేస్తే పప్పు అన్నది ఉడకదు. అండ్ నాకెందుకు అలా నచ్చదనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే చింత ఆ పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు నేనైతే వెల్లుల్లిపాయలని కచ్చపచ్చ దంచుకుంటున్నాను. ఇదివరకు ఏం చేసేదాన్ని, నేల మీద దంచేసేదాన్ని అనమాట. ఇప్పుడు కొంచెం జ్ఞానోదయం అయ్యాక ఇప్పుడు ప్లేట్ మీద వేసి దంచుతున్నాను. ఇలాంటి ఇలాంటి సమయంలోనే అంటారు చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టుంది అనేసి. ఏం చేస్తాం, అంతా అయిపోయాక అప్పుడు వస్తుంది బుద్ధి నాకు మాత్రం. ఇంక ఇప్పుడు ఏంటంటే తాలింపుకి కావాల్సినవి అన్నీ పెట్టుకున్నాను. ఇంకా పొట్టు మినపప్పు నిండుకుందనమాట. ఇంకా అందుకనే మామూలు పొట్టు మినపప్పు అయితే వేయలేదు. నాకు పొట్టు మినపప్పు వేయకపోతే అసలు పోపు పెట్టిన ఫీలింగే రాదనమాట, ఏంటో మరి. ఇంక ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లిపాయని వేసుకుని, అలాగే జీలకర్ర ద ఆవాలు కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ఒక పది నిమిషాలు వేగనిచ్చాక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అర టేబుల్ స్పూన్ ఇంగ వేసుకుని, అలాగే నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని చక్కగా ఇంగవ ఫ్లేవర్ బాగా వచ్చేదాకా వేపుకుని ఇప్పుడు ఈ తిరగమూతని పప్పులోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే పోపు చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది, తినే కొలది తినాలనిపిస్తుంది. ఎప్పుడు కూడా పప్పుకి పోపు పెట్టేటప్పుడు కూసింత నూనె ఎక్కువ వేసుకోండి, తక్కువ వేసుకోకండి. నూనె ఎక్కువ వేసుకుంటే మనకి పోపు అనేది మంచి రుచి వస్తుంది, కమ్మగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పప్పు అయితే రెడీ అయిపోయింది. అండ్ మా చిన్నది ఏంటంటే లోటా తెచ్చి ప్లేట్ తెచ్చి ఒక్కటి తెచ్చి వేస్తూ ఉందనమాట. వేసి దాని ఆనందం చూడాలి, చప్పట్లు కొట్టేస్తుంది, నేను చేసేస్తున్నాను సుమా అనేసి. ఇంకా పిల్లలు అలా చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటే వాళ్ళకి సంతోషం, మనకి సంతోషం. చూసావా ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లే కదా, ఎన్ని పనులు చేస్తుందో అనేసి మన డబ్బా మనమే కొట్టుకుంటాం. ఎందుకంటే ఆడవాళ్ళం కదండి, పనులు చేయటమే మన జన్మ హక్కు. ఎవరైనా ఆడపిల్లలు పనులు చేసినప్పుడు చూసావా ఈ వయసులోనే పనులు చేసేస్తుందని ఎంతో గొప్పగా చెప్పుకుంటాం మనం, అది అన్నమాట. మనకి గొప్ప అంటే ఏమైంది, పనులు చేసటమే మనకు గొప్ప, ఇంకంతే అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే తనకి రైస్ అయితే కలిపి పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే వేడివేడి అన్నం లంచ్ బాక్స్లో పెడితే మధ్యాహ్నం దాకా ఉండదు కాబట్టి ఇప్పుడు అన్నాన్ని అయితే చల్లార పెట్టేసుకుందాం అనేసి ఇంకా రైస్ అయితే కలిపి పెట్టేసుకుంటున్నా. ఈ లోపుగా పాపకి స్నానం అదైతే చేపించేసి ఆ తర్వాత లంచ్ అయితే బాక్స్లోకి పెట్టేసుకుంటా. ఇంకా అందుకే ముందస్తుగా మాత్రం అన్నాన్ని ఇలా చల్లారబెట్టుకోవడానికి అయితే ఇలా కలుపుతాను. ఇంక ఇప్పుడు ఏంటంటే దానికి బ్రేక్లో కోసం అనేసి రెండు లడ్డూలు, అలాగే వచ్చేటప్పటికి ఖర్జూరాలు కూడా పెడుతున్నాను. ఖర్జూరాలు తినడం వల్ల బ్లడ్ పడిద్దిగా, మా పెద్ద పాపకి బ్లడ్ తక్కువ ఉందన్నారు, ఇంకా అందుకే ఖర్జూరాలు కూడా ఎక్కువగా పెడుతున్నాను. అండ్ ఇప్పుడు చూసారుగా తనకి వేసిన జడ, మా తీర్థశ్రీ వేసుకొచ్చే జడ కోసం వాళ్ళ టీచర్ అయితే చూస్తారనమాట, ఎదురు చూస్తారనమాట. ఈ నేను ప్రతి వారము కొత్త కొత్తగా వేస్తాను, వేసిన జడ వేయను అనమాట. నేను ముందు రోజుగానే అంటే శుక్రవారమే ముందు చూసుకుంటాను వీడియోస్, ఏ జడ దానికి వేయాలి, దానికి ఉన్న జుట్టుకి ఏ జడ వేస్తే బాగుంటుంది అనేసి ముందు యూట్యూబ్లో చూసుకుని ఆ జడని వేయాలనేసి ఇంకా నైట్ అంతా రివైండ్ చేసుకుని ఇంకా పొద్దున్నే ఆ జడ అయితే వేస్తానన్నమాట. ఇంకా నాకు ఇలా వేయటం అంటే సరదా. మీకు మీ పిల్లలకి ఎలా రెడీ చేస్తారు, ఎలా రెడీ చేస్తే ఇష్టం అన్నది నాకైతే చెప్పండి. ఇగోండి మీ అందరి కోసం మా పాప హార్ట్ అయితే ఇచ్చేసిందండి. ఇగోండి చూసారుగా పువ్వులు ఇలా పెట్టాను. ఈ పువ్వులు చూసి మీరు ఏమనిపించింది అన్నది చెప్పండి. మా వారైతే నవ్వారు, ఏంటో బాబా మూడు పువ్వులు అలా పెట్టావు అనేసి. నా ఏదైనా డిఫరెంట్గా రెడీ చేసి పంపించాలి, ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా రెడీ చేయాలి. ఇదిగోండి మా బుడ్డిది కూడా రెడీ అయిపోయింది అనమాట. రెడీ అయిపోయానని మీ అందరికీ చూపిస్తుంది చూసారుగా. ఇవి చిన్నారులకి ఒక చిన్ని చిన్ని కామెంట్లు అయితే పెట్టండి, ఈ బొమ్మలు ఎలా ఉన్నారు అన్నది అయితే కామెంట్ చేయండి. మా బుట్ట బొమ్మలు బాగా రెడీ అవుతారనమాట. రెడీ అవ్వటం ఎంత సరదానో వీళ్ళకి. ఇంకా రెడీ అయిపోయింది కదా, ముందుగా వెళ్ళి అయితే వాళ్ళ నాన్నగారికి చూపించేసి వాళ్ళ నాన్నగారి దగ్గర ఒక మంచి కాంప్లిమెంట్ అయితే తీసేసుకోవాలి. మా పెద్ద పాపకి అదే అలవాటు, మా చిన్న పాపకి అలవా అదే అలవాటు అనమాట. ఇంకా వాళ్ళ నాన్నగారు అయితే మా పెద్ద పాపకి అన్నం తినిపిస్తున్నారు. అండ్ తను తినాలంటే గారం చేసి ఇంకా తిందనమాట సరిగ్గా. ఇంకా అందుకనే వాళ్ళ నాన్నగారు అయితే తినిపించేస్తున్నారు. ఇంకా తన లంచ్ బాక్స్ కూడా సదిరేస్తున్నాను. ఇక్కడికి ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా అన్నది కామెంట్ చేయండి. అండ్ చివరి దాకా చూసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా thank you thank you thank you so much. ఈ వీడియోని మీకు ఖచ్చితంగా నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా చింతకాయ వేసి ఒకసారి పప్పు వండి చూడండి, సూపర్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు thank you so much.